స్థానిక ఏలూరులోని ఆర్ఆర్పేట నారాయణ పాఠశాలలో స్పెల్ బీ గ్రాండ్ ఫైనల్ పోటీలు ఎంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాహిత్య అకాడమీ చైర్పర్సన్ పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి జ్యోతి ప్రజ్వలన చేసి ఆంగ్ల భాష యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులను అందజేసి ఇటువంటి కార్యక్రమాలు విద్యార్థులకు ఎంతో ఉపయోగకరమని వాటిని ప్రోత్సహిస్తున్న నారాయణ విద్యాసంస్థల మేనేజ్మెంట్ని అభినందించి భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాలని కోరుకు కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లాలోని నారాయణ పాఠశాల విద్యార్థులు మొత్తం తొమ్మిది వేల ఐదు వందల మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా ఏజీఎంపీ రామిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. రామిరెడ్డి విద్యార్థులను తల్లిదండ్రులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ ప్రసంగాన్ని చిన్న నీతి కథ ద్వారా విద్యార్థుల్లో ప్రేరణ కలిగించే విధంగా మాట్లాడారు. నేటి కాలంలో ఆంగ్లం అవసరం విద్యార్థులకు ఎంతో ఉందని, నారాయణ విద్యార్థుల భవిష్యత్తులో ప్రపంచంలో ఎక్కడికి వెళ్లినా ఉన్నత స్థాయిలో నిలవాలన్న ఆకాంక్షతో ఈ స్పెల్ బీ పోటీలను ప్రతి నారాయణ పాఠశాలలో నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా R I A Srinivas, branch principal Hemalatha, one town branch principal Kameswararao విద్యార్థులు తల్లిదండ్రులను అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో soft skill H O D Shrimati Vedavathi Valluri, staff skills trainer, principals, coordinator, staff మరియు తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Time, I'd like to invite.
N C O N Q U E O U S L Y.
Correct.
R I T I C A.
See, they are observing you guys. And here it goes to the Correct.
I T I O N.
Underside.
U N D E.
Foliage.
F O L I A.
The flap again. First time I'd like to invite.
ధోరణిలో మన సంస్కృతి వెళ్ళిపోతుంది. రేపు సమాజానికి ఉత్తమ తీర్చిదిద్దవలసింది తల్లిదండ్రులే.
By the special invitees. One, two, three.
Children of same size. Bhimavaram branch.
ఎక్కడికో వెళ్ళిపోయారు. మళ్ళీ గొప్ప వీడియో కాల్లో వాళ్ళు.
చూడటం, చనిపోతే కూడా అంత్యక్రియలు కూడా వీడియోలు చూసే దౌర్భాగ్యకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నామని చెప్పడానికి నేను చాలా సిగ్గుపడుతున్నాను. బాగా చదువుకోవాలి, ప్రతిభని మెరుగుపరుచుకోవాలి, ఉన్నత శిఖరాలు చేరుకోవాలి. చేరుకొని ఎగిరిపోమని కాదు ఇక్కడ అర్థం. మన శక్తి సామర్థ్యాలని మన దేశానికి ఉపయోగించాలి, ఈ సమాజానికి ఉపయోగించాలి, మన తల్లిదండ్రులకి అందుబాటులో ఉండాలి, వాళ్ళని గౌరవించాలి, మన పెద్దలను గౌరవించాలి, సమాజంలో కష్టాలలో ఉన్న వారికి చెయ్యందించాలి. ఎన్నో ఉన్నాయి జీవితంలో చేయవలసింది. కేవలం తల్లిదండ్రులు కష్టపడి డబ్బులు తెచ్చి ఫీజులు కడితే మనం చదువుకున్నామా, సినిమాలు షికార్లు తిరిగామా, కంప్యూటర్ గేమ్స్ ఆడామా, ఎదిగిపోయామా ఎగిరిపోయామా అనే ధోరణిలో ఇప్పటి జనరేషన్ ఉంటుంది. ఏ రోజైనా కూడా మన మూలాలు మర్చిపోకూడదు. ఎంతోమంది మన దేశానికి తమ ప్రాణాలు అర్పించారు, ఎన్నో త్యాగాలు చేశారు, స్వాతంత్ర పోరాటాలు చేశారు. గొప్ప వాళ్ళ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. వాళ్ళలాగా మనం పోరాటాలు చేయలేనప్పటికీ మనకి అందుబాటులో ఉన్న సహాయ సహకారాలు మన తోటి వారికి అందించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాలి.
నలుగురు ఫ్రెండ్స్, స్టూడెంట్సే, నలుగురు ఫ్రెండ్స్ ఒక సముద్ర ఒడ్డున వెళ్తా ఉన్నారు. జాగ్రత్తగానండి, మళ్ళీ రిపీట్ చేయను ఎక్కువసేపు. నలుగురు ఫ్రెండ్స్ ఒక సముద్రం ఒడ్డున నడుచుకుంటూ వెళ్తున్నారు. అయితే ఆ సముద్రంలో నుంచి కొన్ని స్టార్ ఫిషెస్ అనేవి బయటపడుతున్నాయి. అంటే అక్కడ లోపల ఏదో ప్రాబ్లం అయ్యో ఏదో సంథింగ్ బయటపడిపోతున్నాయి. బయట పడిపోతే చచ్చిపోతాయి ఎక్కువసేపు ఉంటే. పాపం మా పిల్లలకు తెలుసు అవి బయటపడితే చచ్చిపోతాయి అని చెప్పి. ఇలా నడుచుకునేటటువంటి వెళ్తే వెళ్ళే వేలో అవి పడిపోతున్నాయి అని చెప్పి వీళ్ళు పాపం జాలిపడి లోపల వేస్తూ వస్తున్నారు. ఒక్కోటి అవి బయటపడినాయి అని వేస్తున్నారు, బయటపడినాయి అని మళ్ళీ సముద్రంలో వేస్తున్నారు పట్టుకొని. ఎప్పుడైతే సముద్రంలో వేస్తున్నారో పాపం కష్టపడుతున్నారు, కానీ ఓషన్ నాకు ఎంత పెద్ద తెలుసుగా ఎక్కువ వస్తూ ఉంటాయి, కానీ వీళ్ళు చేయగలిగినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అయితే మధ్యలో ఎదురుగా ఒక ముసలావిడ వచ్చింది. ఏంటి బాబు ఏంటి ఏం చేస్తున్నారు అంటే ఈ స్టార్ ఫిషెస్ వేస్తున్నారు. ఏ ఎందుకు అంటే అదే బతికిద్దామని చెప్పి అని చెప్పి అని పిల్లలందరూ రిప్లై ఇస్తారు నలుగురు. ఎన్నని చేస్తారు మీరు, ఎన్నని లోపలేస్తారు, కొన్ని లక్షలు వేలు వస్తున్నాయి, ఎన్నని మీరు లోపలేస్తారు అంటే ఆ నలుగురు ఏం చెప్పారంటే సమాధానం, ఏ స్టార్ ఫిష్కి అయితే బతకాలని ఉంటుందో ఆ బతకాలనేటటువంటి చేప మా కళ్ళకు కనబడింది, ఆ చేపను మేము వేస్తున్నాం లోపల.